Shri మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, ఈ రోజు మనం మార్చ్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఏర్పడబోతున్న షష్టాగ్రహ కూటమి వలన మార్చ్ ఏప్రిల్ నెలల్లో ఎవరు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ పనులు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. నిజానికి నేను ప్రతి నెల ఇచ్చే మాస ఫలితాలు మార్చి నెలకు సంబంధించి ఇవ్వలేదు, ఏప్రిల్ నెల కూడా ఇవ్వకూడదని అనుకున్నాను. ఎందుకంటే మూడు లేదా నాలుగు కంటే ఎక్కువ గ్రహాలు ఒకే చోట చేరినప్పుడు ఆ గ్రహ కూటమికి మరీ ముఖ్యంగా రాహుకేతువులు కూడా తోడైనప్పుడు మానవ మేధస్సుకు అందని పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఏమి జరగబోతుందో అని ఊహించి తెలుసుకోవడం కంటే భగవంతుడి ఆరాధనలో ఉండడం ఎక్కువ మేలు చేస్తుందని నేను నమ్ముతాను. సో అందుకని చెప్పి ఎందుకు చెప్పడం అని చెప్పి నేను అసలు చేయకూడదు అనుకున్నా. బట్ ఏంటంటే ఈ గ్రహ కూటములు మనిషి మనస్సును, బుద్ధిని ఎక్కువ ప్రభావితం చేసి సరైన నిర్ణయాలు తీసుకోకుండా అన్ని విధాలుగా మనిషిని ఎఫెక్ట్ చేసి కొంచెం సతాయిస్తాయి అన్నమాట. సో కొన్ని జాగ్రత్తలు చెప్తే బెటర్ కదా అని అనిపించి సో ఈ సిరీస్ స్టార్ట్ చేశాను. కాబట్టి మీలో ఎవరైనా ముఖ్యమైన పనులు లేదా ఏదైనా కొత్తగా ఏమైనా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇంత గందరగోళ పరిస్థితుల్లో చెయ్యకపోవడం ఉత్తమం. అంటే ఇంచుమించు మార్చి పదహారు నుండి ఏప్రిల్ ముప్పై ఈ నలభై యాభై రోజులు ఈ ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. మార్చి ఇరవై తొమ్మిది ముప్పైన ఆ ఒక్క టూ డేసే కాదు, చంద్రుడు పక్కకెళ్ళా కూడా పంచాగ్రహ కూటమి ఇంకా కంటిన్యూ అవుతుంది. సో ఈ వీడియోలో నేను రీసెర్చ్ చేసిన కొన్ని పాయింట్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అవి మీలో కొంతమందికైనా యూజ్ అవుతాయి అని అనుకుంటున్నాను. యాక్చువల్లీ రెండు వేల ఇరవై నాలుగు అండ్ రెండు వేల ఇరవై రెండులో కూడా ఈ విధంగా గ్రహ కూటములు ఏర్పడ్డాయి. కానీ వాటికి రాహుకేతు సంబంధం లేదు కాబట్టి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ మానవులపై లేదని నాకు అర్థమైంది. కానీ నా రీసెర్చ్ లో భాగంగా గడిచిన ఎనభై తొంభై సంవత్సరాలలో రాహుకేతువులతో ఏర్పడిన గ్రహ కూటములు మనిషిని, ప్రపంచాన్ని చాలా ప్రభావితం చేసిందని నేను తెలుసుకున్నా. కొన్ని యుద్ధాలు ఏర్పడ్డాయి, కొన్ని సునామీలు, భూకంపాల వల్ల మనుషులు బాగా ఇబ్బంది పడ్డారని నాకు అర్థమైంది. యాక్చువల్లీ ఇది గ్లోబల్ కార్మిక్ ఈవెంట్ గా మనం చెప్పుకోవచ్చు. అంటే సామూహికంగా ఎక్కువ మంది ఒకేసారి కర్మను అనుభవించాల్సి వచ్చినప్పుడు ఇలాంటి గ్రహ ప్రభావాలకు గురవుతాం అన్నమాట. ఇది వ్యక్తిగతంగా ఒక మనిషిని ఇన్ఫ్లుయెన్స్ చేసేదానికన్నా ఒక ప్రాంతాన్ని, ప్రదేశాన్ని ఎక్కువ ఎఫెక్ట్ చేస్తుందని మనం చెప్పుకోవచ్చు.
నిజానికి ఈ సమయంలో పుట్టే పిల్లలు చాలా కర్మను ఒకేసారి అనుభవించడానికి వస్తున్నారని అర్థం. వారికి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది తప్ప మనందరికి కాదు. గోచార రీత్యా that's okay, పర్లేదు, మనం హ్యాండిల్ చేయగలుగుతాం. బట్ ఇప్పుడు పుట్టే వాళ్ళకి మాత్రం ఎక్కువ కర్మ ఉంది అని అర్థం. కాబట్టి ఎవరు ఎక్కువ భయపడొద్దు. మనకున్న టెన్షన్స్ చాలు కదండి. కొత్తగా గ్రహాలను చూసి మనిషికి ఈ సంసార సాగరంలో తోడుగా ఉండడానికి పరాశర మహర్షి మనుషులకు ప్రేమతో ఇచ్చిన ఈ అమూల్యమైన జ్యోతిష్య శాస్త్రాన్ని చూసి భయపడడం, భయపెట్టడం రెండూ తప్పేనండి. సో ఎవరు టెన్షన్ అవ్వకూడదనే నేను ఈ సిరీస్ స్టార్ట్ చేశాను. నిజానికి ఈ షష్టాగ్రహ కూటమి మీనంలో ఏర్పడుతుంది. అంటే మీనరాశికి సంబంధించిన భౌగోళిక ప్రాంతాలు ఇండియాలో అలాగే ప్రపంచంలో ఎక్కడున్నాయో దానికి సంబంధించిన ప్లేసెస్ లో భౌగోళిక, రాజకీయ, యుద్ధ వాతావరణ విషయాల్లో చాలా మార్పులు వచ్చే అవకాశం ఉంది. సో మేదిని జ్యోతిష్యం అంటే ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మీలో ఎవరైనా ఉంటే ఆ ప్రదేశాలేంటో రీసెర్చ్ చేయొచ్చు. యాక్చువల్లీ మీనాని చాలా మంది రష్యాతో పోలుస్తారు. అండ్ పర్సనల్ గా నాకు వ్యక్తిగత జాతకంలో రీసెర్చ్ చేసి గైడెన్స్ ఇవ్వడం మాత్రమే ఇంట్రెస్ట్. ఎందుకంటే గ్లోబల్ ఈవెంట్స్ తెలుసుకున్నా మనం మార్చలేము. బట్ మనిషి తలుచుకుంటే విధిని ఎదిరించి పోరాడగలడు will power and దైవానుగ్రహంతో అని నా నమ్మకం. అందుకని చెప్పి నేను పర్సనల్ చార్ట్స్ మీద ఎక్కువ రీసెర్చ్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ అందరికీ మీ కామన్ గా ఇచ్చే ఒక సజెషన్ are indication ఏంటంటే, మీనంలో ఏర్పడే ఈ గ్రహ కూటమిలో పూర్వ జన్మ కర్మలకు సంకేతమైన రాహుకేతువుల ఎనర్జీస్ తో పాటు ఆత్మకారకుడైన సూర్యుడు, మనస్కారకుడైన చంద్రుడు, బుద్ధికారకుడైన బుధుడు, కోరికలకు కారణమైన శుక్రుడు, అలాగే చేసే పని కర్మకారకుడు అయిన శని, ఇలా అతి ముఖ్యమైన ఐదు గ్రహాలు ఒకే రాశిలో మీట్ అవబోతున్నాయి. జీవకారకుడైన గురువుని శని తన తీక్షణ చూపుతో బంధించేయబోతున్నారు. ఒక్క టూ మంత్స్ అన్నమాట, ఒక్క రెండు నెలల కాలం. సో ఈ విధంగా దేహకారకుడైన కుజుడు తప్ప ఆల్మోస్ట్ ఎనిమిది గ్రహాలు ఏదో విధంగా ఈ షష్టాగ్రహ కూటమిలో పార్టిసిపేట్ చేయబోతున్నాయి. కాబట్టి ఎవరూ కూడా నీళ్లున్న ప్రదేశాలకు వెళ్ళకపోవడం మంచిది. ఏదైనా కొన్ని ప్రాంతాల్లో సునామీ కూడా రావచ్చు, భూకంపం అండ్ సునామీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, జల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అలాంటప్పుడు రిస్కీ అడ్వెంచర్ థింగ్స్ వాటర్ దగ్గర ఈ ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ చెయ్యకపోవడం చాలా బెటర్ అండి. మరీ ముఖ్యంగా మార్చ్ ఎండింగ్ లో మార్చ్ ఇరవై తొమ్మిది అండ్ ముప్పై please don't go to water bodies. March పదహారు నుంచి ఇంచుమించుగా ఏప్రిల్ ముప్పై వరకు ఈ యాభై రోజులు మీనరాశిలో పంచాగ్రహ కూటమి, చాతుర్గ్రహ కూటములు కూడా ఉండబోతున్నాయి. మే ముప్పై తర్వాత శుక్రుడు రాహువు మీనరాశిని వదిలేస్తారు. కాబట్టి ఏప్రిల్ ముప్పై వరకు వాటర్ లో ప్రయాణించేటప్పుడు, విహారయాత్రలకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎవరు భయపడొద్దు, జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది.
అలాగే హీటెడ్ ఆర్గ్యుమెంట్స్, అలాంటి ఏమైనా గొడవలు వస్తే అక్కడి నుంచి మీరు సైడ్ అయిపోండి. కొట్లాట గొడవలకి వెళ్ళొద్దు. రిస్కీ అడ్వెంచర్స్ చెయ్యొద్దు. మీ వ్యక్తిగత జీవితానుసారం కొన్ని ఇబ్బందులు వచ్చినా, మీరు ఆశించింది జరగకపోయినా, కాలం కొన్ని చేదు జ్ఞాపకాలను ఇచ్చినా మీ ధైర్యాన్ని కోల్పోవద్దు. మనసును స్థిమితపరచుకోండి. గాసిప్స్ మానేసి దేవుడి గురించి మాట్లాడుకునే వారితో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేయండి, వాళ్ళతో ఉండండి. గుర్తుపెట్టుకోండి, తెలివైన వారు ఎప్పుడూ కూడా కాలానికి ఎదురెళ్ళరు. సోషల్ మీడియాలో అనవసర థంబ్నెయిల్స్ పెట్టి మీకు ఆశలు కల్పించే లేదా భయపెట్టే వారికి దూరంగా ఉండండి. ధర్మాన్ని, ఈశ్వరుణ్ణి పట్టుకున్న వారికి గ్రహాలు ఎక్కువ తీవ్ర బాధని ఇవ్వలేవు. మీ ఈ జీవన ప్రయాణంలో మీకు బాధ కలిగితే మీ బాధను పంచుకోవడానికి ఈ సమస్త విశ్వము మీకు తోడుంటది. మీలో ఎవ్వరు కూడా ఓటమిని ఒప్పుకోవద్దు. మీ జీవిత గమ్యం ఏంటి, మీకు ఈ బాధ ఎందుకు వచ్చింది, ఎలా మీరు దీని నుంచి బయటపడగలరు అని సొల్యూషన్ పై ఫోకస్ ఎక్కువ పెట్టండి. బాధపై ఎక్కువ పెట్టద్దు. Focus on solution rather than problem. So ఇప్పుడు వృషభ రాశి వారికి లాభస్థానమైన మీనంలో ఆరు గ్రహాలు కలయిక వలన నిజానికి చాలా మంచిదిగా చెప్తారు. కానీ ఇది అన్ని వేళలా పూర్తిగా మంచిది కాదండి. కాస్త జాగ్రత్తగా కూడా ఉండాలి. ఎందుకంటే ఇన్ని గ్రహాలు ఒకే చోటు ఉండి మీకు ఫస్ట్ మంచి ప్రాఫిట్స్ ఇచ్చినట్టే ఇచ్చి మీలో మీకు తెలియకుండా ఇంకా ఎక్కువ ఆశతో ఇంకా ఎక్కువ ప్రయత్నాలు చేసి చివరికి ఈ గ్రహ కూటమి ప్రభావం ఏప్రిల్ ముప్పైతో అయిపోయే లోపల జరిగిన మంచిని, వచ్చిన లాభాల్ని నిలబెట్టలేని స్టేజ్ లో కూడా ఒక్కోసారి తీసుకెళ్లిపోయే అవకాశం ఉందన్నమాట. సో అట్లా మీకు అసలు అవ్వకూడదు ఫస్ట్. అలాగే ఆహా ఓహో వృషభ రాశి వారికి అత్యద్భుతం అద్భుతం అని చెప్పి మిమ్మల్ని మిస్లీడ్ చేసి మీలో చాలా మంది అమాయకులు ఏది చేసినా కలిసి వస్తుందేమో, జాక్పట్ కొడతామేమో అన్న ఆశతో తెలిసి తెలియని చోట ఇన్వెస్ట్మెంట్ చేసి దయచేసి నష్టపోవద్దు. ట్రేడింగ్ లాంటి వాటి జోలికి అసలు వెళ్ళొద్దు. మీరు ఎప్పుడు చేసే విధంగానే ఇప్పుడు చిన్నగానే చెయ్యండి. మీరు ఏది చేస్తున్నారో అది మీ ప్రయత్నం, మీరు ధర్మంగా చెయ్యండి. మీకు ఎంత ప్రాప్తం ఉందో అంత వస్తుంది. మీకు మంచి దశ అంతర్దశ వ్యక్తిగత జాతకంలో జరుగుతుంటే ఈ గోచార బలం మీకు సపోర్ట్ చేసి మీలో చాలా మందికి మంచి జరిగేలా చేస్తుంది. మీ కోరికలు నెరవేరే ప్రయత్నాలు మీరు చేస్తారు. ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తే గుడ్ న్యూస్ వినే ఛాన్స్ ఉంది. కానీ ప్రెగ్నెంట్ లేడీస్ మార్చ్ ఇరవై తొమ్మిది ముప్పైలలో ప్రయాణాలు, ముఖ్యంగా జల మార్గాల్లో జర్నీ చేయకూడదు. నిజానికి ఇన్ని గ్రహాల ప్రభావం వృషభ రాశి సంతానంపై ఉంటుంది. కానీ ఎవరు భయపడక్కర్లేదు. మీ జాగ్రత్త మిమ్మల్ని మీ పిల్లల్ని కాపాడుతుంది. పిల్లల కోసం మీరు డబ్బులు బాగా ఖర్చు పెట్టే అవకాశం ఉంది టూ మంత్స్ లో. మీ జీవిత భాగస్వామికి ఏప్రిల్ నెలలో ఎక్కువ జర్నీస్ చేసి మీకు అందుబాటులో ఉండే అవకాశం లేదు.
బిజినెస్ పీపుల్ మీకు బాగా ప్రాఫిట్స్ వచ్చే సమయమే. కానీ ఏప్రిల్ నెలలో మీ వ్యాపారానికి అధిపతి అయిన కుజుడు నీచ ఫలదాతగా ఉంటూ కాస్త బలహీనుడిగా మారి మీరు అనుకున్న ఫలితం ఇవ్వలేకున్నారు. ఇట్లాంటి రిజల్టే మ్యారేజ్ అయిన వాళ్ళకు కూడా ఉందన్నమాట. మీ లైఫ్ పార్ట్నర్ తో కాస్త గొడవలు పడకుండా ప్రశాంతంగా ఉండండి. కొంచెం కమ్యూనికేషన్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. ఇది మీకు ఎవరో చెప్పకుండా లాభస్థానం లాభాలు వచ్చేస్తున్నాయి అంటున్నారు. నిజానికి ధనాధిపతి, వ్యాపార అధిపతి, లాభాధిపతి ఈ ముగ్గురు పాజిటివ్ గా ఉంటేనే చాలా మంచి ఫలితాలు వస్తాయి. అప్పుడు ప్రాఫిట్స్ యాక్టివేట్ అవుతాయి. ఇక్కడ మీ ధనాధిపతి నీచభంగ రాజయోగంలో ఉన్నారు. అంటే మొదట దెబ్బతిని తర్వాత బుద్ధి వచ్చి విపరీత ప్రయత్నాలు చేయడం వల్ల డబ్బులు రాబట్టడం అనే ఎనర్జీ యాక్టివేట్ అయ్యింది. అంత పట్టుదల ఉండాలి ఫస్ట్, అది అందరికీ ఉంటుందా? నెక్స్ట్ మీ వ్యాపారాధిపతి నీచ ఫలదాతగా ఉండి బిజినెస్ లో వ్యాపార భాగస్వాముల మధ్య కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ రావడం లేదా అనవసరపు ఖర్చు వ్యయం చూపడుతుంది బిజినెస్ పీపుల్ కి. ఇంకా మీ లాభాధిపతి గురువును శని మార్చి ఇరవై తొమ్మిది నుండి కట్టడి చేయబోతున్నారనమాట. ఇలా ముగ్గురిలో మీకు ఎంత బలం ఉందో మీరే నిర్ణయించుకోండి. లేదు కదా తక్కువగా ఉంది కదా, అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఎప్పట్లానే నార్మల్ గా మీ ప్రయత్నాలు మీరు చేయండి. మీకు రావాల్సింది కామ్గా మీకు వచ్చేస్తుంది. మరి ఏకాదశంలో ఉన్న ఆరు గ్రహాలు నాకు మంచి చెయ్యవా అంటే చేస్తాయి. కనీసంలో కనీసం మీకు వచ్చే చెడు ఫలితాలైనా ఆపుతాయి. ఒకవేళ మీకు మీరు ఊహించినంత మంచి జరగకపోతే. మీరు చాలా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు కదా, ఇప్పుడు అవి తగ్గి మంచి హెల్దీగా మీకు కాలం అనుకూలించవచ్చు. ఎప్పటి నుండో పెండింగ్ లో ఉన్న మీ కోరికలు న్యాయబద్ధమైనవి అయితే ఇప్పుడు అనూహ్యంగా అవి తీరొచ్చు. డిజైర్ ఫుల్ఫిల్మెంట్ ఉండబోవచ్చు అనమాట. అలాగే వృషభ రాశి లవర్స్, మీ లవ్ లైఫ్ ఈ మార్చ్ ఏప్రిల్ నెలలో జాగ్రత్త. ఎక్కువ మీ ఆలోచనలు, బుద్ధి, కోరికలు వీటితో ఎక్కువ ఎనర్జీ ఇన్వాల్వ్ కాబోతుంది అనమాట. మెయిన్ సజెషన్ మీ లవర్ తో అలాగే మీ సంతానంతో మార్చి ఇరవై తొమ్మిది ముప్పై వీలైతే ఏప్రిల్ ముప్పై వరకు కూడా వాటర్ ఉన్న ప్లేసెస్ కి వెళ్ళొద్దు. రిస్కీ అడ్వెంచర్స్ వాటర్ తో చెయ్యొద్దు. మీరే కాదు ప్రపంచమంతా వాటర్ తో జాగ్రత్తగా ఉండాలి. జల ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువ ఉంది. ఎవరి జాతకంలో అయితే శని రాహువులు కలిసి ఉన్నారో వారు కొంచెం ఈ రెండు మూడు నెలలు చాలా జాగ్రత్తగా ఉండాలండి. న్యూ ప్రాజెక్ట్ అండ్ కొత్త బిజినెస్ స్టార్ట్ చేసేవారు ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఉంటేనే ముందుకు వెళ్ళండి. మీకు ఇది ఎంత లాభాలు వచ్చే సమయమో అంతలా డబ్బులు స్ట్రక్ అయిపోయే ఛాన్సెస్ కూడా ఉంది. డబ్బుల విషయంలో మాత్రం ఎవరు నమ్మొద్దు. బిగ్ అమౌంట్ తో ట్రేడింగ్ లో తెలిసి తెలియని నాలెడ్జ్ తో ఇన్వెస్ట్ చెయ్యొద్దు. Be careful. Eleventh house అంటే లాభస్థానం, అంటే మీ కోరికలు, friends, social network, groups, ambitions, me hopes, technology, ideology, internet, computers, community, team work. So వీటికి సంబంధించిన విషయాల్లో మీరు ఎక్కువ డీల్ చేయబోతున్నారు అని అర్థం. సో మీరు ఫ్రెండ్స్ అండ్ సోషల్ మీడియాలో కొత్తగా పరిచయం అయ్యే వారితో కేర్ఫుల్ గా ఉండండి.
ఆల్రెడీ ఎనర్జీ యాక్టివేట్ అయిపోయింది. మీ పాస్ట్ భర్త నుండి కొంతమంది పరిచయం అయ్యి మిమ్మల్ని చీట్ చేసే అవకాశం ఉంది. అలాగే కొంతమంది వీళ్ళ వల్ల గెయిన్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఎవరు గెయిన్ అవుతారు, ఎవరు లూజ్ అవుతారు అనేది మీ పర్సనల్ చార్ట్ పై డిపెండ్ అయి ఉంటది. కొంతమంది చార్ట్స్ నేను ఇప్పుడు అబ్జర్వ్ చేస్తున్నా వృషభ రాశి వాళ్ళవి. నా రీసెర్చ్ పర్పస్ లో భాగంగా ముప్పై రోజుల క్రితం మంచిగా ఉన్నవారు ఇప్పుడు కొంతమంది రంగులు మార్చారని చెప్తున్నారు. అలాగే న్యూ ఆపర్చునిటీస్ కూడా వస్తున్నాయని కూడా చెప్తున్నారు సోషల్ నెట్వర్క్ నుండి. ఎక్కువ కన్ఫ్యూజన్ లో అయితే ఉన్నారు. సో యూట్యూబ్ లో చెప్పినంత ఆహా ఊహలో ఎవ్వరు లేరు. సో ఇక్కడ మీకు ఇచ్చే సింపుల్ టిప్స్ ఏంటంటే మీ కోరికల్ని, బుద్ధిని, ఆలోచనల్ని అబ్జర్వ్ చేయండి. మనం వెళ్ళే దారి కరెక్టా కాదా అని. అలాగే ఎవరైనా ఏమైనా చెప్తే ఎస్పెషల్లీ మీ ఫ్రెండ్స్ లేదా మీకన్నా పెద్ద అన్న లేదా అక్క, కజిన్స్ ఏమైనా చెప్తే కొత్త ప్రాజెక్ట్స్ మీ దగ్గరికి తీసుకొస్తే పాసిబిలిటీస్ థింక్ చేయండి. కొంచెం సేపు మీ ఫోన్ ఎమర్జెన్సీ కాల్స్ లేకపోతే స్విచ్ ఆఫ్ చేసి డైలీ ఏకాంతంగా ఒక్క అరగంట లేదా గంట ఈ టూ మంత్స్ మీ పూజ గదిలో లేదా టెర్రస్ పై గడపండి. ఇష్టం లేకపోయినా ఒక అరగంట మెడిటేషన్ చేయండి. అప్పుడు మీకు లెవెన్త్ హౌస్ నుండి వచ్చే ఛాలెంజెస్ ఏంటో అర్థమయ్యి ఈ నెలల్లో మీరు బాగా హ్యాండిల్ చేయగలుగుతారు. చాలా బెస్ట్ రిజల్ట్స్ ఏ లాభస్థాన గ్రహ కూటమి వల్ల మీరు పొందవచ్చు. మహర్షులు జ్యోతిష్య శాస్త్రాన్ని ఇచ్చింది ఇందుకు. మీకు ఇష్టం లేని పని చేస్తూ ఒక రాశికి సంబంధించిన ఎనర్జీని యాక్టివేట్ చేస్తూ నువ్వు పడే బాధను డైవర్ట్ చేస్తున్నారనమాట ఇక్కడ మీరు పరిహారాల రూపంలో. కాబట్టి మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేయడానికి ప్రయత్నించండి. ఎవరేం భయపడొద్దు. మీరు ఇక్కడ ఎనర్జీని డీవియేట్ చేయడానికి టిప్ ఇచ్చాను మీకు నేను. శక్తిని సృష్టించలేము, నాశనం చేయలేము. ఒక చోటు నుంచి వేరే చోటుకు మార్చగలం, అంతే కదా. సో ఇప్పుడు కూడా మీరు చేసేది అదే. షష్టాగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఆ ఎనర్జీ వదిలేసిన బాణం మనల్ని హిట్ చేసిద్ది. అప్పుడు మీరు ఏం చేయాలి? తెలివైన వాళ్ళు ముందే తెలుసుకుని ఆ ఎనర్జీని మీ గుండెకి తగిలేలా చేయకూడదు, కాలికి తగిలేలా చేసుకోండి. ఆధ్యాత్మికత వైపు ఈ టిప్స్ పాటించండి, ఇష్టం లేకపోయినా సరే. అప్పుడు గ్రహాలు శాంతిస్తాయి అనమాట. తెలివైన వారు జ్యోతిష్యాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, అంతే తప్ప డిసప్పాయింట్ అయ్యి భయపడకూడదు. ఇలాంటి గ్రహ కూటములు మనం ఎన్నో చూడబోతున్నాం. మనిషి అన్నాక పగలు రాత్రి లాగా సుఖ దుఃఖాలు కూడా వస్తూ ఉంటాయి. మనల్ని మనం మోటివేట్ చేసుకుని ముందుకు సాగడమే అండి జీవితం అంటే. సో that's all అండి. ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అండ్ గైడెన్స్ కోసం మన Aham Sakshi ఛానల్ ని ఫాలో అవడం మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి. That's all అండి. Thank you for watching. Don't worry, ఎవరు భయపడొద్దు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.